నమస్కారం, SITI CABLE NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రైతులు ఆధునిక పరికరాలతో వ్యవసాయం చేసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారు. వ్యవసాయ రంగంలో నూతన ఆవిష్కరణలతో ఆధునిక పరికరాలు వినియోగిస్తూ సాగులో వృద్ధి సాధించడమే కాకుండా యువతకు ఉపాధి కల్పిస్తున్నారన్న రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబు సుడిగాలి పర్యటన. జనసేన పార్టీ ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటుందని భరోసా. అనారోగ్యం నుండి కోలుకున్న మాజీ మంత్రి, రాష్ట్ర YSR Congress party political adviser committee సభ్యులు ముద్రగడ పద్మనాభం సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి తిరిగి రావాలని కిర్లంపూడి ఏనుగు వీధి రామాలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు. ఇక డీటెయిల్స్ చూస్తే, యువతకు ఉపాధి కల్పిస్తూ రైతులు ఆధునిక పరికరాలతో వ్యవసాయం చేసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తెలిపారు. కాకినాడ రూరల్ మండలం పండూరు గ్రామంలో ఎమ్మెల్యే పంతం నానాజీ ఇంటింటికి వెళ్లి పెన్షన్ను అందజేసి అనంతరం వ్యవసాయ శాఖ సహకారంతో కొనుగోలు చేసిన వ్యవసాయ డ్రోన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వ్యవసాయ రంగంలో నూతన ఆవిష్కరణలతో ఆధునిక పరికరాలు వినియోగిస్తూ సాగులో వృద్ధి సాధించుటకు ఉపయోగపడతాయని అన్నారు. ఈ డ్రోన్ యూనియన్ బ్యాంక్ సహకారంతో గ్రామ సభ తీర్మానం ద్వారా ఎంపికైన వారు 2 లక్షలు పెట్టుబడి పెడితే మిగిలిన అమౌంట్ ప్రభుత్వం ద్వారా అందజేస్తామని తెలిపారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలంలో 4 డ్రోన్లు, రూరల్ మండలంలో 1 మంజూరు అయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో MPP Nandipati Ananthalakshmi Trimurthulu, Kakinada rural MPDO P Satish, వ్యవసాయ శాఖ అధికారులు Durgalakshmi, Kakinada rural agriculture officer Satyanarayana, గ్రామ సర్పంచ్ ఉలవల వెంకటేశ్వరరావు, పంచాయతీ కార్యదర్శి రామ్మోహన్ చౌదరి, కాకినాడ రూరల్ టీడీపీ మండల అధ్యక్షులు సీతయ్య దొర, జనసేన నాయకులు పుల్లా శ్రీరాములు, మాదారపు తాతాజీ, తాటికాయల వీరబాబు, పాండంకి రాజు, గరగ శ్రీనివాస్, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఆమని తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ సార్, టైగర్ గారు రిటైర్మెంట్ వాళ్ళని తీసుకో సార్. అట్లా సార్, ఇలా జరగండి, జరిగి ఒకసారి. మళ్ళీ
కొద్దిలో వచ్చింది, ఇలా వచ్చింది. ఇలా విడిగా ఉంటే కొంచెం దాటి అందరు పడతారు.
కొంచెం లాంగ్ లాంగ్ తీయండి ఒకసారి, కొంచెం లాంగ్ తీయండి
అలా చెప్పేస్తున్నారు చూసా.
అలా లాంగ్ షర్ట్ వైట్ షర్ట్ అని
సార్. ఇలా
ఏ షార్ట్ తీయాలని అలా.
ఒకసారి అలా వైడ్గా వస్తే వద్దు.
అన్నా, పక్క పెట్టు.
ఒకసారి ఓకే, ఒకసారి అందరు చూడండి. ఓకే,
ఫొటోస్ నీకు పెడతాను.
లాంగ్ షర్ట్ అయితే అందరు పడుతుంది. Okay sir.
మళ్ళీ
ఒక్కసారి మీరు అలా ఒకసారి అలా చూడండి సార్.
కాకుండా ప్రతి నెల ఇంటికి తెచ్చిస్తారమ్మా.
ఇంటికి తెచ్చి ఇచ్చేస్తారండి.
1వ తారీఖున పొద్దుటే 10 గంటల లోపు మీకు ఇంటికాడ తెచ్చిస్తారమ్మా.
ఇంటి దగ్గర తెచ్చి ఇచ్చేస్తారు. మన ఎమ్మెల్యే గారండి, నానాజీ గారు ఆయన.
ఒకసారి అలా చూడండి సార్. ఓకే.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. రైట్.
ఓకే, నేను లాంగ్ షర్ట్ తీసుకోండి
మళ్ళా
అమ్మా
సార్.
ఆయనకి ఇచ్చే ఫోన్.
మీ ఊర్లో 16 చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీ ఊర్లో వస్తారు. ఎవరు పెన్షన్ అవసరం అనుకుంటే వాళ్ళకి ఎమ్మటే కూడా చేస్తా ఉన్నారు.
మళ్ళీ రావడానికి వచ్చారు.
నెల నెల కూడా ఈ నెల ఎవరన్నా అనుకోని దురదృష్టం కొద్దిగా అయినా
ఎండి గారు ముందుకెళ్ళండి.
60,000 అయినా.
చాలా ఉన్నాయి.
రండి, మీరు రండి సార్,
చాలు చాలు.
ఎదరండి.
ఎండిఓ గారు రండి.
అది ఇదే అవేర్నెస్ పెరిగింది. మా ఎంపీ గారు అంటారు, చాలా దారుణంగా మీరు కంపెనీ ఉండేవారు, నాకు పక్కన గంట కూర్చున్న తర్వాత అలా వెళ్దాం అంటారు. అలా వెళ్దాం అంటే నాకు
ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు బోణి అన్నారా?
ఫ్యాషన్ అయిపోకూడదు.
బోణి బోణి.
నేను
కింద.
చేయండి.
Okay okay.
పసుపు నీరండి.
పసుపు నీళ్ళు.
చెప్పండి, ఇంకా ఆయన చూసేయండి కొంచెం.
ముందు భూదేవిని శుభ్రం చేస్తున్నారు.
సార్ కొద్దిగా సీన్ గారు కొద్దిగా మీ సైడే, ఎందుకంటే అప్పులు అయిపోయేటప్పుడు.
ఇలాగ వచ్చేది.
మీ అందరికీ తెలిసిందే, చాలా నియోజకవర్గంలో 15% ప్రజానీకానికి పెన్షన్ పండుగ ప్రతి నెల 1వ తారీఖు ప్రభుత్వం వారి సొంత ఖర్చులు ఒకరి మీద ఆధారపడకుండా ఉన్నారు. అట్లాగే ఇవాళ ఈ గ్రామంలో ఇంకో కార్యక్రమం చేస్తా ఉన్నాం. వ్యవసాయాన్ని సులభ పద్ధతుల్లో చేసుకునే విధానంలో, ఖర్చు తక్కువ ఈ విధంగా చేసుకునే విధంలో, మెన్ పవర్ తక్కువ ఉన్న ఈ రోజుల్లో ఎక్కడెక్కడ వెస్ట్ బెంగాల్ నుంచి, ఒరిస్సాల నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చి వ్యవసాయం చేయించుకునే పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్న పరిస్థితుల్లో ఈ డ్రోన్లు యువకులైన ఉత్సాహవంతులైన వ్యక్తులు పెట్టుకోమని చెప్పి కోరుకున్నాం. అలాగే పెద్దలు పెట్టుకున్న అభ్యంతరం లేదు, కానీ అది ఒక టీం కింద తయారు చేసి, ఒక టీము తయారు చేసి ఈ డ్రోన్కి అయ్యే ఖర్చు 9,80,000 రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. దాంట్లో 2 లక్షలు ప్రాథమికంగా ఈ ఎంటర్ప్రైనర్ ఎవరైతే ఉన్నాడో అతను పెట్టేటట్టు, 7,80,000 రూపాయలు బ్యాంక్ ఇచ్చేటట్టు, ఆ 7,80,000 కూడా సబ్సిడీ, తర్వాత సబ్సిడీ రూపంలో పోతుంది. అయితే ఒక్కో చోట బ్యాంకర్లు చాలా లేట్ చేసేస్తుంటారు, ఇబ్బంది పెట్టేస్తుంటారు. సార్ అయితే మటుకు మన రాజేష్ గారు యూనియన్ బ్యాంక్ నుంచి విజయబాబు గారు చాలా తొందరగా, తిమ్మాపురం బ్యాంక్ ఆయన చాలా తొందరగా దీన్ని డిస్క్లోజ్ చేసి గమ్మున ఇచ్చేటట్టు చేసి ఏర్పాటు చేసిన ఆయనకి ధన్యవాదాలు. అలాగే ఈ డ్రోన్లు అందరూ తీసుకుని ఈ క్రియారూపంలో దాల్చేదాకా తిరిగిన వ్యవసాయ శాఖ వారు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక్కొక్కసారి సంకల్పం మంచిదైనా పైన దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం అని చెప్పి డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం, లేకపోతే బ్యాంకర్ యొక్క భయం, ఇటువంటి ఎంటర్ప్రెన్యూర్ వెనక్కి ఎదరికి రావడానికి ఇందులో లాభం నష్టం అని ఆలోచిస్తూ ఉండడం వల్ల కొన్ని కొన్ని అనేక పథకాలు, స్కీములు ఇందాకే మాట్లాడుకున్నాం నాగబాబు గారు మేము కలెక్టర్ గారు కూర్చున్నప్పుడు. ప్రభుత్వంలో కానీ సెంట్రల్ బ్యాంక్ సెంట్రల్లో కానీ రూరల్లో మన స్టేట్లో కానీ అనేక పథకాలు ఉన్నాయి. ఆ పథకాలన్నీ ప్రజలు దృష్టికి వెళ్తున్నాయా లేదా, ఇవి వాడుకుంటున్నారా లేదా అన్నదాన్ని త్వరలో మీటింగ్ పెట్టి పెద్ద ఎత్తున అనేక పథకాలు ఎదరకు తీసుకొచ్చే ఆలోచన చేసాం. అందులో
కాకినాడ మండలంలో ఈరోజు పండూరు గ్రామంలో కిసాన్ డ్రోన్ అనేది హానరబుల్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది, రైతులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ రైతులకి ఏంటంటే మనకి ఐదుగురు రైతులు కలిసి ఒక గ్రూప్ గా ఏర్పడడం జరిగిందండి. ఈ రైతు గ్రూప్ లో ఒక మెంబర్ కి మనకి ఎవరైతే కన్వీనర్ ఉన్నారో వాళ్ళకి మనం ఈ డ్రోన్స్ మీద పైలట్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి. 15 రోజులు ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళు టెక్నాలజీకి సంబంధించి దాన్ని పూర్తిగా వాళ్ళ శిక్షణ పొందిన తర్వాత వాళ్ళ గ్రూప్ లో సభ్యులకి మనం బ్యాంక్ లోన్ ద్వారా ఈ డ్రోన్ అనేది ఇవ్వటం జరిగింది. ఈ డ్రోన్ ఏంటంటే మనకి 80% సబ్సిడీతో ఇవ్వటం జరుగుతుందండి, 20% రైతు వాటా అన్నమాట. దీని మొత్తం పూర్తి ధర వచ్చేసరికి 9,80,000 అండి. మనకి 2 లక్షలు వచ్చేసరికి రైతు గ్రూప్ వాళ్ళు, ఆ సిహెచ్ గ్రూప్ వాళ్ళు ఐదుగురు కలిపి కట్టుకోవడం జరిగిందండి. మిగతా 7,80,000 అనేది మనకి Union Bank of India Thimmapuram branch మన పండూరు గ్రామంలో ఈ రైతు గ్రూపులకి లోన్ ఇవ్వటం జరిగిందండి. తర్వాత మనకి ఇదంతా ఈ డ్రోన్ కూడా ఇచ్చిన తర్వాత జాయింట్ ఇన్స్పెక్షన్ బ్యాంక్ వాళ్ళు అంతా ఆ గ్రూప్ వాళ్ళు కూడా పూర్తిగా దాన్ని సాటిస్ఫై అయిన తర్వాత మనకి ఈ సబ్సిడీ క్లెయిమ్ కి పంపించడం జరుగుతుందండి. సబ్సిడీ క్లెయిమ్ పంపించిన డైరెక్ట్ గా ఆ అమౌంట్ ని మళ్ళా గ్రూప్ అకౌంట్ లోనే గవర్నమెంట్ వారు 7,80,000 సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుందండి. ఇది డ్రోన్ వచ్చేసరికి మనకి వీళ్ళకి డ్రోన్ తో పాటు టూల్ కిట్, 5 సెట్లు బ్యాటరీలు, నెక్స్ట్ చార్జెస్, అలాగే ప్రొపలర్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుందండి. వీళ్ళకి కూడా పూర్తిగా అవగాహన వచ్చేంత వరకు కూడా ఆ కంపెనీ వాళ్ళ దగ్గర ఉండి కూడా వాళ్ళకి గైడ్ చేయడం జరుగుతుంది. ఇది మనకి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఇచ్చింది డ్రోగో కంపెనీ వాళ్ళదండి. మనకి రెండు రకాల కంపెనీ ఉంది, విహంగాను డ్రోగో కంపెనీ. మనకి ఇక్కడ పండూరులో ఇచ్చింది డ్రోగో కంపెనీ అనమాట. ఇది మనకి డ్రోన్ వచ్చేసరికి ఎకరానికి 5 నిమిషాల్లో ఒక ఎకరం చేయడం జరుగుతుంది. రోజు మొత్తం మీద మనకి 35 నుంచి 40 ఎకరాల దాకా చేసుకోవచ్చు అండి. మాక్సిమం 25 ఎకరాలు ఆ 5 సెట్స్ ఆఫ్ బ్యాటరీతో చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఇంకా అదనంగా చేసుకోవాలంటే ఒక 40 నిమిషాలు మళ్ళీ బ్యాటరీ రీఛార్జ్ చేసుకుని వాళ్ళు చేయడం జరుగుతుందండి. ఇది చార్జెస్ మనకి 2 సెట్లు కూడా ఇవ్వటం జరిగింది, వాళ్ళు ఎప్పటికప్పుడు ఛార్జ్ పెట్టుకోవడానికి కూడా. దీనికి ఏంటంటే వీళ్ళు ఈ రైతు మీద ఈ ఐదుగురు గ్రూపులు కలిసి ఒక గ్రామ ఒకసారి సభ కూడా పెట్టుకొని మిగతా రైతులతో మాట్లాడుకొని టైఅప్ చేసుకొని మనకి సీజన్లో ఏంటంటే ఇంకా మిగతా ఏరియా కూడా మనం పొలాలను కూడా మనకి ఈ పురుగులు తెగుళ్ళు ఆశించినప్పుడు స్ప్రే చేసుకోవడానికి వాళ్ళు టైఅప్ చేసుకోవచ్చు. మన ఊర్లోనే మనకు అందుబాటులోనే డ్రోన్ ఉండటం వల్ల రైతులకి తక్కువ దాంట్లోనే మనకి పురుగు మందులు కానీ తెగులు మందులు కానీ పిచికారీ చేసుకోవడానికి, అలాగే హెర్బిసైడ్ కలుపు మందులు కానీ పిచికారీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని గవర్నమెంట్ వినూత్నంగా మనకి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది సార్.
రూరల్ ఎన్ని ఇచ్చారండి? రూరల్.